Welcome to my YouTube channel అండి. EthnoBotany, ఎథ్నో అంటే ప్రజలు అని అర్థం, ఔషధ వృక్ష శాస్త్రం నా ఛానల్. అయితే నాతో పాటు ఇదిగో మా బ్రదర్ వచ్చాడండి, కొండదొర రాజు అంటారు, ఫేమస్ అండి. సో ఈయన కూడా మరి గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి మొక్కలు, పండ్లు, కూరగాయలు కూడా పెడుతుంటారండి యూట్యూబ్ లో. అయితే నా ఛానల్లో అయితే మంచి మరి EthnoBotany అంటేనే మెడిసిన్ అండి, మెడిసిన్ బాటనీ సంబంధించి. అయితే ఈరోజు సుంకరమెట్టలో ఫారెస్ట్ లో అయితే మేము కాఫీ ప్లాంటేషన్ లో, మిరియాల ప్లాంటేషన్ లో ఉన్నామైతే. సో నా ఛానల్ చూసి ఎంతో ఖుషి అయ్యి నాతో కలిసారండి. Thank you. మరి ఇదిగో కొండదొర రాజు, ఒక మాటలో నా ఛానల్ చూసి మీకు ఎలా కనిపించింది దొరగారు?
ఛానల్ అయితే చాలా బాగుందండి. అంటే స్టూడెంట్స్ కి ఎక్కువగా ఉపయోగపడుతుందండి. ఎందుకంటే చాలా మంది EthnoBotany చదువుకుంటారు కదండి. అంటే స్టూడెంట్స్ అనేది కాలేజ్ చదువుతారు కదా, సరిగ్గా మీకు అర్థం అవ్వకపోవచ్చు. కాకపోతే సార్ గారి మాటలు అయితే ఈ యూట్యూబ్ ఛానల్ వీడియోస్, మంచి మంచి వీడియోస్ అనేది తీసి పెడుతున్నారు. ఆ వీడియోస్ చూసారంటే వెంటనే మీకు చాలా ఈజీగా అనేది అర్థమవుతుందండి. తప్పకుండా సార్ గారి ఛానల్ అనేది మీరు విజిట్ చేయండి, ఒకసారి చూడండి, చాలా బాగుంటుంది. నాకైతే చాలా బాగా నచ్చింది, మీకు కూడా నచ్చవచ్చు.
మా ఫ్రెండ్ రాజు కూడా ఉన్నారండి. సో చక్కగా హ్యాపీగా అనిపిస్తుంది. చూసారా ఎంత చక్కగా కాఫీ ప్లాంటేషన్ లో ఉన్నాము. సో ఇక్కడ చూసారా మా ఆదివాసీ గిరిజనులు అయితే ఇది డచ్, ఫ్రెంచ్, అలాగే బ్రిటిష్ వాళ్ళు దీనికోసమే మరి వచ్చారండి, ఈ మిరియాల కోసమే. చూసారా ఎంతో చక్కటి కాఫీ ప్లాంటేషన్ ఉంది. ఎంతో చక్కగా ఈ బల్లలతో తయారు చేసినటువంటి వుడెన్ బ్రిడ్జ్ ఉందండి. ఎంతో చక్కగా ఉంది. ఇక్కడ టూరిస్టులు కూడా వెంటనే సందర్శిస్తుంటారు, వెంటనే అట్రాక్ట్ అయ్యి చాలా ఇక్కడ కాఫీని తాగుతుంటారు. ఆ కిందన కాఫీ, మరి చక్కటి కాఫీ కూడా, కాఫీలో రకాలు కూడా ఉన్నాయండి. Coffee arabica, coffee robusta ఇలాంటి రకాలు ఉన్నాయండి. సో ఇక్కడ పండించినటువంటి కాఫీ అయితే కాఫీ అరాబికా. సో ఇక్కడ కాఫీ ప్లాంటేషన్ చూసాము. ఆల్రెడీ నేను ఒక వీడియోలో రిలీజ్ చేశానండి కాఫీ ఉపయోగాల కోసం అండి. చూసారా మిరియాల, ఇదిగో సిల్వర్ చెట్టు అండి. ఇది వేరే కంట్రీలో అయితే ఇది డంపింగ్ చేస్తుంటారండి. అంటే డంపింగ్ చేసి మన ఇండియాలో తీసుకొచ్చారు. ఇదంతా వేస్ట్. కానీ మరి మిరియాలు పండించేటప్పుడు మరి ఈ చెట్టుని, సిల్వర్ చెట్టుని మరి ఇక్కడే క్రిప్పర్ గా మేము ఎక్కించి ఎంతో ఆర్థిక పరంగా లాభాలు పొందుతుంటామండి. సో మిరియాలు అంటేనే వెరీ డిమాండ్ అండి. సో ఇవి ఆరోగ్య ప్రయోజనాలు మీకు చెప్పాను ఆల్రెడీ నా ఛానల్లో అయితే. మా ఆదివాసులు పండిస్తున్నటువంటి ఆర్గానిక్ కాఫీ, కాఫీ అరాబికా ఏ విధంగా పౌడర్ ఉంటుందో ఇదిగో, ఇదిగో మా అక్క ఉంది చూపిస్తారు. ఇది చాలా very purely organic coffee అండి. ఇది తాగడం వల్ల మీకు ఆల్రెడీ నా పెద్ద వీడియోలు చూపించాను, ఫ్యాట్ లాంటివి కరిగించడం, అలాగే ఆనందాన్ని, ఉల్లాసాన్ని, బాధల నుండి విముక్తి పొందొచ్చండి కాఫీ తాగడం వల్ల. చిన్న టేస్ట్ చూపిస్తాం ఒకసారి, ఎలా తాగాలో కూడా ఏ విధంగా ఉంటుందో. మా అరకు కాఫీ అండి. సో ఇదిగో మీకు ఆల్రెడీ వీడియో రిలీజ్ చేయడం జరిగింది. కాఫీ ఇది ఉంటుంది. దొర చెప్పండి.
ఓకే.
ఓకే, మీరు అరకు ఎప్పుడు వచ్చినా సరే ఇక్కడ వుడెన్ ప్లేస్ అనేది ఇక్కడ ఉంటదండి. చాలా బాగుంటదండి. కాఫీ అనేది మీరు అసలు మీరు ఊహించలేరు. ఈ కాఫీ తాగడం వల్ల ఉపయోగం ఏంటంటే మనకి కొవ్వు అనేది కరుగుతుందండి. అలాగే చాలా ఉత్సాహం, చాలా సంతోషంగా అనేది ఉంటదండి.
ఇదిగో టేస్ట్.
ఇప్పుడు మనం స్మెల్ ఈ కాఫీ అనేది టేస్ట్ చేస్తానండి.
తాగుతాం. ఇదిగో. ఇదిగో.
ఇప్పుడు ఎలా ఉందో మీకు చూపిస్తాను.
మా కొండ దొర రాజు అయితే మా పటేల్ ప్రసాద్ అన్న ఇప్పుడు టేస్ట్ చూస్తాము. అరకు కాఫీ, ఆర్గానిక్ కాఫీ, పేటని కరిగిస్తుంది, ఆరోగ్యానికి ఎంతో ఉత్సాహంగా ఉల్లాసంగా ఇస్తుంది అని ఇప్పుడు చెప్పాం కదా, చూసారా అన్న? ఎలాగుందన్న?
కాఫీ అయితే చాలా బాగుందండి, నాకు చాలా బాగా.
అన్న, ఎలాగుంది ప్రసాద్ అన్న?
అరకు బాగుందా, కాఫీ బాగుందా?
కాఫీ బాగుంది చాలా. అంటే అరకు అలాగే బాగుంటది, కాకపోతే కాఫీ అయితే వేరే.
ప్రపంచంలోనే చాలా ప్రత్యేకించిన అరకు, అందాల అరకులోయలో ఈ ఆర్గానిక్ కాఫీ అనేది వెరీ ఫేమస్ అండి. చాలా ఎంతో మేము తిరిగి వచ్చాము, ఇప్పుడు రిలాక్స్ అవుతున్నాము. ఈ కాఫీ తాగడం వల్ల బాధలు పోతాయి.
ఓకే.
ఇదిగో.
ఇప్పుడు దాకా ఈ ఘాటీలు అంతా తిరిగామండి. దాని తిరగడం వల్ల ఏంటంటే బాగా హెడేక్ అనేది వచ్చింది. దానివల్ల ఈ ఒక్క కాఫీ తాగితే మాత్రం మొత్తం అంతా పోయిందండి. చాలా బాగుంది కాఫీ మాత్రం, వేరే లెవెల్, చాలా బాగుంది, సూపర్. అలాగే ఈ EthnoBotany YouTube channel అనేది మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. స్టూడెంట్ మరి ముఖ్యంగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు కొంచెం నాలెడ్జ్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరి ముఖ్యంగా గంట సింబల్ నొక్కండి. ఉంటామని ఇట్లు KDR కొండ దొర రాజు, EthnoBotany sir. Bye.
Hi, Patel Prasad అన్న నేను. ఓకే, ఇంకా మంచి మంచి వీడియోతో మీ ముందుకు వస్తాము. Thank you, ధన్యవాదాలు. టాటా.